డాలర్స్ దివాకర్ రెడ్డి గారిని క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
వేదిక ఉన్న పెద్దలు మినిస్టర్ రాంప్రసాద్ అన్న గారికి, తిరుపతి జిల్లా కలెక్టర్ గారికి, స్పోర్ట్స్ ఎండి గారికి, శాప్ చైర్మన్ రవీంద్ర గారికి, చల్లాబాబన్న గారికి, ఇప్పుడే విచ్చేసేటువంటి పార్లమెంట్ అధ్యక్షుడు నరసింహ యాదవ్ అన్న గారికి, ఆర్సీ మురళీకృష్ణ గారికి మరియు శాప్ డైరెక్టర్స్ కి, ఇక్కడున్న ప్లేయర్స్ కి, ప్రింట్ అండ్ మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారాలు. ఈ రోజు మొట్టమొదటిగా ఫస్ట్ స్టేట్ లెవెల్ అమరావతి ఛాంపియన్‌షిప్ తిరుపతిలో లాంచ్ కావడం చాలా ఆనందంగా ఉంది. మీకు అందరికీ తెలిసి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఫస్ట్ ఏ స్పోర్ట్ అయినా మంచిగా పాజిటివ్ గా సక్సెస్ అయిందంటే ఫస్ట్ తిరుపతి నుంచి స్టార్ట్ అయింది. అది ఇంతకుముందు మన గిరీష గారు తిరుపతి కమిషనర్ ఉన్నప్పుడు ఫస్ట్ మనం స్టేట్ లో యువత ఏ విధంగా చిత్తూరు క్రికెట్ లీగ్ అనేసి ఇదే తిరుపతిలో ఇదే గ్రౌండ్ లో లాంచ్ చేసి అత్యంత భారీగా రూరల్ లో ఉన్నటువంటి టాలెంట్ విద్యార్థులందరినీ కూడా వాళ్ళని బయట తీసుకొని వచ్చి ఫస్ట్ 6 టీమ్స్ సెలెక్ట్ చేసి ఐపీఎల్ ఏ విధంగా జరుగుతుందో దానికి మించి ఎక్కడ కూడా తగ్గకుండా జరిగే విధంగా చిత్తూరు క్రికెట్ లీగ్ చేసి ఈ రోజు ఆ ప్లేయర్స్ ఏపీఎల్ అందరూ కూడా ఆడే విధంగా ఈ రోజు చేశారు. దాంట్లో one of the main person ఆ రోజు మన గిరీష సార్ కూడా ఉన్నారు దాంట్లో. సో కాబట్టి మీకు అందరూ తెలిసి ఈ రోజు స్పోర్ట్స్ అంటే తిరుపతి జిల్లా, మీరందరూ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ కూడా భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం మొట్టమొదటి స్థానం ఉండాలని చెప్పేసి అని స్పోర్ట్స్ లో మీరు కోరుకుంటున్నాను. అదే విధంగా మాకు స్వార్థం ఉంటది కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో తిరుపతి జిల్లా మొట్టమొదటి స్థానంలో రావాల్సిన ప్లేయర్స్ కూడా నేను మీకు అందరికీ మనస్ఫూర్తి చెప్తున్నాను. మీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా శాప్ చైర్మన్ గారు కావచ్చు, ప్రభుత్వం తరఫున కావచ్చు, అన్ని విధాలు కూడా మీకు అన్ని సపోర్ట్ ఉన్నాయని చెప్పి కూడా మనస్ఫూర్తి చెప్తూ ఈ అవకాశం ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.
Thank you so much అన్న. మీ సహకారం కావాలి కూడా, పూర్తిగా శాప్ కి 10% వాటా ఇవ్వాలని కోరుకుంటున్నాం అన్న. అదేవిధంగా నరసింహ యాదవ్ అన్న ఆల్ the best చెప్తారు. దయచేసి వేదిక పైన ఉన్న పెద్దలకి ఒక చిన్న విన్నపం, ఎందుకంటే ఇప్పటికే ఈ రోజు ఎందుకో చాలా ఎక్కువ ఎండ ఉంది, ఈ టయానికి మామూలుగా చల్లగా ఉండాలి. అయితే మన జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు ప్లస్ మన హ్యాండీక్రాఫ్ట్ ఏదైతే ఉందో కార్పొరేషన్ చైర్మన్ హరిప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
ఓం నమో వెంకటేశాయ. వేదికను అలంకరించిన పెద్దలు, ముఖ్య అతిథులు, స్పోర్ట్స్ మినిస్టర్ అన్న గారికి, అలాగే శాప్ చైర్మన్ రవినాయుడు గారికి, కలెక్టర్ గారికి, గిరీష గారికి, సోదరులు TUDA చైర్మన్ దివాకర్ రెడ్డి గారికి, చెల్లాబాబుకి, అలాగే స్పోర్ట్స్ డైరెక్టర్లు అందరికీ కూడా జనసేన పవన్ కళ్యాణ్ గారి తరఫున, ముఖ్యమంత్రి గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా పిల్లలందరూ కూడా ఎండలో ఉన్నారు. రెండు మాటలు చెప్తాను నేను.
వివేకానందులు చెప్పినట్టు శరీర దారుఢ్యం ఉన్న వాళ్ళే మానసిక దారుఢ్యము కలిగి ఉంటారు. మనం స్పోర్ట్స్ ఆడటం వల్ల జయాపజయాలను ఎదుర్కొంటాం. జీవితంలో చాలా చాలా వరకు మనం విజయాన్నే ప్రతిరోజు చూడము. మన జర్నీలో విజయం ఉంటుంది, అపజయం ఉంటుంది. ఎప్పుడైతే స్పోర్ట్స్ పిల్లలందరూ ఆడతారో వాళ్ళందరూ కూడా అపజయాల్ని జయాల్ని రెండు చూస్తూ మానసికంగానే శారీరకంగానే కాకుండా మానసిక దారుఢ్యం కలిగి ఉంటారు. కాబట్టి పిల్లలందరినీ కూడా ఎంకరేజ్ చేయాలని మన ముఖ్యమంత్రి వారు అలాగే ఉప ముఖ్యమంత్రి వారు స్పోర్ట్స్ కు స్పెషల్ గా మన యంగ్స్టర్ యూత్ రవినాయుడు గారిని చైర్మన్ గా ఇక్కడ నియమించడం చాలా సంతోషకరం. Is a very very dynamic person. అలాగే రామప్రసాద్ రెడ్డి అన్న గారు కూడా, ఆయన కూడా ఈ యొక్క స్పోర్ట్స్ ని ఇంకొక డిఫరెంట్ లెవెల్ కి తీసుకెళ్లాలని ఆలోచిస్తూ మీరందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మనం ఒక గేమ్ ఆడుతున్నామంటే ఒక గేమ్ లో ఉన్నప్పుడు మనకు రెండు కాన్సన్ట్రేషన్స్ ఉంటాయి. శారీరక బలమే కాకుండా కాన్సన్ట్రేషన్, యోగా అండ్ బోత్ జీవితంలో అన్నిట్లో విజయాలు సాధిస్తారు. కాబట్టి ఈ ఎంకరేజ్మెంట్ మన ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యుల ద్వారా స్పోర్ట్స్ ఇంకా కళ రావాలని ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిగా మన రవినాయుడు గారు ఒక పెద్ద అమరావతి అవార్డ్స్ పెట్టి ఆయన చేస్తున్నారు. విజయవంతం కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. జై హింద్.